నాయుడు గారు వికలాంగుల కోసం అంటే ఇప్పుడు మీరు అద్దాలు పెట్టుకున్నారని చెప్తున్నాను, మీకు కించపరచాలని కాదు. ఆరు వేల రూపాయలు పెన్షన్ చేశారు, వృద్ధాప్య పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయలు చేశారు, ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు, ఆడబిడ్డలు కోడళ్ళు వాళ్ళు ఉండే పదహైదు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఉండే వాళ్ళకి అందరికీ నెలకు పదహైదు వేల రూపాయలు ఇస్తారు. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు ఉంటే అమ్మకు వందనం అని చెప్పేసి పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి, నలుగురు బిడ్డలు ఉన్నా కానీ నలుగురికి అరవై వేల రూపాయలు ఇస్తారు. అదేవిధంగా మన పిల్లలు చదువుకొని ఉద్యోగాలు రాకుంటే వాళ్ళకు కూడా నెలకు మూడు వేల రూపాయలు ఇస్తారు. మీ పేరుతో భూమి ఉండి రైతులు ఉంటే అంటే మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వాళ్ళకి వేస్తారు. ఇలాంటి కార్యక్రమాలు పెట్టడమే కాకుండా మీరు ఎక్కడన్నా పోవాలంటే బస్సులో ఫ్రీ, ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తారు. ఇవన్నీ ఉండక దయచేసి ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేయండి. ఈసారి కందికుంట ప్రసాద్కి గెలిపించుకుంటేనే మా కదిరి అభివృద్ధి సాగుతుంది. అక్కడ పార్లమెంట్లో పార్థసారథికి గెలిపించుకుంటే అక్కడ నుంచి ఫండ్స్ తీసుకొని వస్తారు. వీళ్ళకి అందరికీ గెలిపిస్తే చంద్రబాబు నాయుడు సీఎం అవుతాడు. ఈ చెప్పిన పథకాలన్నీ అమలు అవుతాయి. దయచేసి రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేయండి.
వేయాలా, వేయించాలమ్మా.
ప్రసాద్ అన్న గెలిస్తే నువ్వు
మొహమాట పడతానలే.